Welcome to Udyoga Nestham channel. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం చాలా ముఖ్యమైనది. సుమారు ఏడు వేల మంది ప్రభుత్వ ఉద్యోగులపై నేరుగా ప్రభావం చూపే పెద్ద నిర్ణయం వెలువడింది. ఈ నిర్ణయం వల్ల ఎవరు ప్రభావితులవుతారు? ఏ ప్రయోజనాలు తగ్గే అవకాశం ఉంది? ఈ వీడియో పూర్తి వివరాలు చూసుకుందాం. ప్రభుత్వం తాజాగా విడుదల చేసిన గెజిట్ నోటిఫికేషన్ ఉద్యోగుల్లో ఆందోళన పెంచింది. ప్రత్యేకంగా రెండు వేల నాలుగు తర్వాత నియమితులైన ఉద్యోగులకు ఈ నిర్ణయం పెద్ద షాక్. ఈ నోటిఫికేషన్లో సర్వీస్ బెనిఫిట్స్లో కీలక మార్పులు, twenty five percent grade point benchmark రద్దు, ప్రమోషన్, సర్వీస్ నిబంధనల్లో మార్పులు. ఈ నిర్ణయాల వల్ల వేలాది మంది ఉద్యోగుల భవిష్యత్ అనిశ్చితంగా మారింది. ఈ మార్పుల వల్ల సుమారు ఏడు వేల మంది ఉద్యోగులు నేరుగా ప్రభావితులవుతారని సమాచారం. రెండు వేల నాలుగు తర్వాత జాయిన్ అయిన ఉద్యోగులు, ఐదు, పది, పదిహేను సంవత్సరాల సర్వీస్ ఉన్న సిబ్బంది, పాత పింఛన్ ప్రయోజనాలు లేనివారు. ప్రకారం పెన్షన్ బెనిఫిట్స్ తగ్గే అవకాశం, ప్రమోషన్ సైకిల్ ఆలస్యం కావచ్చు, గ్రేడ్ పాయింట్ మార్పులతో సీనియారిటీ ఇబ్బందులు, భవిష్యత్ వేతనాలు మరియు రిటైర్మెంట్ ప్రయోజనాలపై ప్రభావం పడే అవకాశం. ప్రభుత్వం చెప్తున్నదేమిటంటే, పెన్షన్ మరియు ఉద్యోగ ప్రయోజనాల కారణంగా రాష్ట్రాలపై భారీ ఆర్థిక భారం పడుతుంది. ప్రతి సంవత్సరం ప్రభుత్వంపై వేల కోట్లు భారంగా మారుతున్నాయి. అందుకే ఇరవై వేల కోట్లు ఆర్థిక భారం తగ్గేందుకు ఈ నిబంధనలు తీసుకొచ్చామని స్పష్టం చేస్తుంది. సర్వీస్ రూల్స్ అప్డేట్ చేయాల్సిన అవసరం కూడా ఉందని చెప్తుంది. కానీ ఉద్యోగ సంఘాలు మాత్రం ఈ విషయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. సంఘాలు ఏం చెప్తున్నాయంటే, ఈ నిర్ణయం ఉద్యోగుల భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తుంది. సేవా నిబంధనలు అకస్మాత్తుగా మార్పులు చేయడం తగదు. పాత బెనిఫిట్స్ రద్దు చేయకూడదని డిమాండ్. డీలింకింగ్ నిర్ణయాన్ని వెంటనే ఉపసంహరించాలి. కొన్ని సంఘాలు ఇప్పటికే ప్రభుత్వానికి రాతపూర్వకంగా అభ్యంతరాలు పంపాయి. అవసరమైతే ఆందోళనలు కూడా చేస్తామని తెలిపారు. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరు రెండు వేల నాలుగు తర్వాత ఉద్యోగంలో చేరారా? ప్రభుత్వ ఉద్యోగులా? పెన్షన్ నిర్ణయాలపై ఆధారపడుతున్నారా? అయితే ఈ నిర్ణయం మీపై నేరుగా ప్రభావం చూపే అవకాశం ఉంది. మారే అవకాశమున్న అంశాలు: ప్రమోషన్ టైమ్లైన్, గ్రేడ్ పాయింట్స్, కొత్త ఎలిజిబిలిటీ క్రైటీరియా, పెన్షన్ ప్రయోజనాలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్. ఈ నిర్ణయం చిన్న విషయం కాదు. ఏడు వేల మంది ఉద్యోగుల జీవితం, వారి కుటుంబ భద్రత, భవిష్యత్ ప్రయోజనాలు ఆల్ are directly affected. ప్రభుత్వం దీనిపై స్పష్టమైన వివరణ ఇవ్వాల్సిన అవసరముంది. ఉద్యోగులకు తప్పనిసరిగా షేర్ చేయండి. మరిన్ని ఉద్యోగ సమాచారాల కోసం ఉద్యోగ నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తరువాతి అప్డేట్లో.